ఎమ్మెల్యే శ్రీధరెడ్డి గారికి అదేవిధంగా ఎమ్మెల్యే పాలిట్ బ్యూరో మెంబర్ సోమిరెడ్డి చంద్రమోహు గారికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకల సురేష్ గారికి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి మరియు డిఎఫ్ఓ చంద్రశేఖర్ గారికి శ్రీనివాస్ గారికి మరియు ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు విద్యార్థులకు నా యొక్క శుభాకాంక్షలు ఈరోజు వనమహోత్సవం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు యాక్చువల్గా దీన్ని స్టార్ట్ చేసింది ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వం అని అయితే అప్పటికిప్పటికీ కొంత డెవలప్ చేశారు అయితే ఇంకా డెవలప్ చేయాల్సింది చాలా ఉంది గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషి బతకాలంటే నీరు ఉండాలి నీరు లేకుండా ఉంటే మనిషి బతకలేడు ఒక రోజు నీళ్ళు గంట అడగలరా పిల్లలు కాబట్టి నీళ్ళు కావాలి నీళ్ళు కావాలంటే చెట్లుండాలి ఉంటేనే మీకు నీళ్ళు వస్తాయి ఇలాంటి నీళ్ళు రావు కొన్ని ఎడార్ల నీరు కూడా పడదు ఎందుకు పడుతుంది అంటే అక్కడ చెట్లు ఉండవు కాబట్టి చెట్ల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది చెట్లను మనం పెంచాలి ఆ ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు పిలిపించారు రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాల్లో ఈరోజు ఈ యొక్క వన కార్యక్రమాన్ని చేస్తున్నారు దాంట్లో భాగంగా ఈరోజు నెల్లూరులో మనం దీన్ని చేశాం నేను ఒకసారి మనం వరల్డ్ మొత్తం ఒకసారి స్టడీ చేస్తే మన ఇండియాలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం ఇండియాలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతము గ్రీనరీ ఉంది ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఇరవై మూడు శాతం ఉంది అంటే ఇండియాలో ఉండేదానికంటే మన ఆంధ్రప్రదేశ్లో కొంత గ్రీనరీ ఎక్కువ ఉంది కానీ మన నెల్లూరు జిల్లా తీసుకుంటే ఇరవై ఒకటి పాయింట్ మూడు ఐదు శాతమే ఆంధ్రప్రదేశ్లో ఉండే గ్రీనరీ కంటే కూడా మన నెల్లూరు జిల్లాలో ఉండే గ్రీనరీ వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ పర్సెంట్ తక్కువ ఉంది దీన్ని పెంచుకోవాలి పెంచుకోవాలంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కనీసం మూడు మొక్కలు నాటడం చేస్తే మూడు మొక్కలు నాటం చేస్తే మన గోల్ని మనం రీచ్ అవుతాం ఏ పిల్లలు నడతారా ఎన్ని మొక్కలు మూడు మొక్కలు ఎన్ని చెప్పారా ఈ విధంగా ప్రతి ఒక్కరు ఒక మూడు ఒక్కరు నాటితే గ్రినేడ్ డెవలప్ అవుతుంది తర్వాత ఇప్పుడు నెల్లూరులో నెల్లూరు జిల్లాలో ఆరు నగరం ఉన్నాయి నేను యాక్చువల్గా ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పాను వీటి మీద ఒక రివ్యూ పెట్టుకొని వీటిని ఎలా డెవలప్ చేయడం అనేది ఆలోచిస్తామని చెప్పాను అమరావతి రాజధానిలో యాక్చువల్గా ఆరు పెద్ద పార్కులు ఉన్నాయి ఒకటి రెండు వందల యాభై ఎకరాలు ఒక మూడు వందల యాభై ఎకరాలు శాఖపూర్ పార్క్ని నేను నిన్నే విజిట్ చేసి వచ్చాను దాన్ని పీపీపి మోడల్లో వేరే వాడికి ఇచ్చాం నేను ఆ కన్సల్టెంట్ కూడా పిలిపించి ఫారెస్టర్లతో లింక్ చేస్తాను అదేవిధంగా డిజైన్ ఇవ్వమంటాను వాళ్ళకి ల్యాండ్ ఇచ్చాం ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇచ్చాం టోటల్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు టోటల్ వాళ్ళే డెవలప్ చేస్తున్నారు వాళ్ళ నక్షలు పిలిపిస్తాను ఫిల్మీ సెక్షన్లో డిస్కస్ చేస్తాను అదేవిధంగా నెల్లూరులో ఇంకా కొన్ని ఉన్నాయి ఇప్పుడే సోమరెడ్డి చంద్రమోడి గారు చెప్పారు వాటిని కూడా డిస్కస్ చేసి ఏం చేయాలో చేస్తూ ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆరు పార్కుల్ని బ్రహ్మాండ పార్కులుగా డెవలప్ చేస్తూ కనీసం ఒక పార్క్ అయినా మన రాష్ట్రంలో ఉండే పార్కులు నెల్లూరులో ఉండే పార్కు నెంబర్ వన్గా చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ ఎవరు చేయాలంట చేస్తాను మీ అందరు తెలియజేస్తాం మీ అందరి సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈనాటి కార్యక్రమానికి సో ఈ రోజు వచ్చిన చూసినట్లయితే ఇక్కడ వచ్చిన ఆడియన్స్ లో చాలా మంది పిల్లలు ఉన్నారు మీరందరితో ఒకటి ఒక క్వశ్చన్ అడుగుతా అనుకున్నాము మన జిల్లాలో టౌన్ లోపలనే రెండు ఒక మ్యూజియం ఆర్కియాలజీ ఒక మ్యూజియం ఉంది అదే విధంగా ఒక డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్ ఉంది లోపల మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఒక మంచి పార్క్ ఉంది ఇప్పుడు ఇక్కడ ఒక వనం వనం కింద వన్ వన్ యోజన కింద ఒక ఉద్యానం కూడా చేయడం జరిగింది సో దీంట్లో ఈ మూడు లొకేషన్ ఎంతమంది వెళ్ళి చూసారని ఒక క్వశ్చన్ అడుగుతాం అనుకున్నాను మన దగ్గర మ్యూజియంలు ఉన్నాయి డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్ ఉన్నాయి స్కూల్ అంటే మున్సిపల్ కార్పొరేషన్ లోపల పార్క్ ఉన్నాయి ఇక్కడ వచ్చిన పిల్లలు ఎంతమంది చూసారు కొద్దిగా చేతులు ఎత్తారా ఎంతమంది పది ఇరవై ఓకే అట్లీస్ట్ ఒక ముప్పై శాతం మంది ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మంది వెళ్ళి చూసినట్టు ఉన్నారు మంచిది ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ కూడా అదే విధంగా ఇక్కడ వచ్చిన టీచర్స్ ఉంటారు కొంతమంది ఫాదర్ మదర్ అంటే వీళ్ళందరూ ఉంటారు అమ్మ నాన్న వీళ్ళందరికీ నా కోరిక ఏంటంటే మన దగ్గర ఇలాంటివి చాలా మనం రెడీ చేసుకొని పెట్టి ఉన్నాము కానీ అది వాడడంలో చాలా తక్కువ మంది మాత్రం వచ్చి వాడిన పరిస్థితి ఉన్నాయి ప్రస్తుతానికి సో మీరు అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఇది వాడినట్టు ఇలాంటివి మూడు నాలుగు ఓపెన్ పబ్లిక్ స్పేసెస్ మనకు చాలా ఉన్నాయి మన జిల్లాలో చూసినట్లయితే సుమారుగా ఆరు వందల ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి అదేవిధంగా ఆల్మోస్ట్ ఒక మూడు వేల గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉన్నాయి సో ప్రతి ఒక్కరికి నా కోరిక ఏంటంటే మీరు అందరూ కూడా ఇలాంటివి మనం ఒక అఫిలియేట్ ప్రోగ్రామ్ మినిస్టర్ గారితో కూడా ఎప్పుడే మాట్లాడటం జరిగింది ఈ స్కూల్స్ అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ అన్నిటితో కలిపి మనం ఒక అఫిలియట్ ప్రోగ్రామ్ కింద చేస్తాము మీ అందరూ సపోర్ట్ ఉన్నది అయితే ఖచ్చితంగా పిల్లలందరినీ కూడా అట్లీస్ట్ ఒక డే అవుట్ కింద ప్రతి సంవత్సరం మీరు వచ్చి ఇలాంటివి ఒక పబ్లిక్ స్పేస్లో టైం స్పెండ్ చేయాలని కోరుతున్నాను అదేవిధంగా వనమహోత్సవం భాగంగా ఇప్పుడు రాబోయిన రోజులో ఇంకొక సంవత్సరంలో మన ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి ఏంటంటే ప్రతి ఒక్క పిల్లల ద్వారా కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ద్వారా కానీ మన చెట్లు నాటాలి అని చెప్పి సో మనకు సోషల్ వెల్ఫేర్ సోషల్ సోషల్ ఫారెస్ఫేర్ డిపార్ట్మెంట్ ఉన్నాయి అదేవిధంగా నేగ నరేగా కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ మూడు డిపార్ట్మెంట్లు మనకు ఈ యొక్క ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్లాలంటే చాలా ఇంపార్టెంట్ వీళ్ళందరినీ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క పేరు పేరుతో ఒక చెట్లు మీ స్కూల్లో కానీ లేదంటే మీ ఇంట్లో కానీ లేదంటే ఇంటికి పక్కన ఎక్కడైనా ల్యాండ్ ఏదైనా ఉన్నది అయితే అక్కడ కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ద్వారా కానీ మనం చెట్లు నాటాలి అని చెప్పి సో మనకు సోషల్ వెల్ఫేర్ సోషల్ సోషల్ ఫారెస్ఫేర్ డిపార్ట్మెంట్ ఉన్నాయి అదేవిధంగా నరేగా నరేగా కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ మూడు డిపార్ట్మెంట్లు మనకు ఈ యొక్క ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్లాలంటే చాలా ఇంపార్టెంట్ వీళ్ళందరినీ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క పేరు పేరుతో ఒక చెట్లు మీ స్కూల్లో కానీ లేదంటే మీ ఇంట్లో కానీ లేదంటే ఇంటికి పక్కన ఎక్కడైనా ల్యాండ్ ఏదైనా ఉన్నది లేకపోతే అక్కడో కానీ నాటాలి అని కోరుతున్నాను ఈ యొక్క మెసేజ్ చెప్పుకొని సెలవు తీసుకున్నారు థ్యాంక్ యూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు నేను రెండోసారి ఎమ్మెల్యేని అయ్యా అధికార పార్టీ ఎమ్మెల్యేగా అయ్యా నెల్లూరు జిల్లాకే ఒక తలమానికం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే వనం ఇది ఒక అద్భుతం నెల్లూరు జిల్లాకి కాదు రాష్ట్రంలోనే అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది దీన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రారంభించానని పొంగూరు నారాయణ గారు ప్రారంభించానని మనం అర్థాంతరంగా వదిలేస్తే ప్రజల్లో చురకనవుతాం ఖచ్చితంగా దీన్ని పూర్తి చేయాలంటే నా మాటలు విన్నవాళ్ళు లేరు పట్టించుకున్న వాళ్ళు లేరు దురదృష్టం ఐదేళ్ళు పూర్తయినాయి దేవుడి స్క్రిప్టు చాలా అందంగా ఉంటుంది దేవుడు ఒక స్క్రిప్ట్ రాశాడు దీనికి నారాయణ గారి పట్టుదల కారణం చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం కారణం అందుకే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పొంగూరు నారాయణ గారి మంత్రిగా దీని ప్రారంభోత్సవం జరగాల అని దేవుడు స్క్రిప్ట్ రాసి పెట్టాడు కాబట్టి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు పొంగూరు నారాయణ గారు మంత్రి అయ్యారు వారైన వెంటనే వారితో మాట్లాడి వారి సహాయ సహకారాలతో ఫారెస్ట్ అధికారుల సహాయ సహకారాలతో బ్యాలెన్స్ పనులన్నీ కంప్లీట్ చేశాం ఈరోజు వంద శాతం పనులు పూర్తయినాయి ఏదైనా పని మిగిలిందంటే ఓపెన్ ఎయిర్ థియేటర్ ఒకటే ఉంది డిఎఫ్ఓ గారు అంతే కదా ఓపెన్ ఎయిర్ థియేటర్ ఓపెనల్ థియేటర్ వాటర్ ఫాల్ వాటర్ఫాల్ మిగులు ఉన్నాయి ఈరోజు కార్లో వస్తుంటే నారాయణ గారితో మాట్లాడే పొంగు నారాయణ గారితో సార్ మీరే దీన్ని ప్రారంభోత్సవం చేయాలని వారం రోజుల్లో మంత్రి గారి డేట్ చూసుకొని ఫారెస్ట్ అధికారులతో కలెక్టర్ గారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని చేస్తామని ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నా ఇప్పటికే నగరవరంకి ఆదివారం రోజు ఐదు నుంచి ఆరు వేల మంది వస్తూ ఉన్నారు అదేవిధంగా శనివారం రోజు రెండు నుంచి మూడు వేల మంది వస్తూ ఉన్నారు మామూలు రోజుల్లో వంద రెండు వందల మంది వస్తూ ఉన్నారు ఇది అద్భుతమైనటువంటి ఏదైతే నగరవనం ఈ నగరవనానికి ఒక్కసారి మీరు ఇచ్చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండలేరు ఇక్కడ చిన్న పిల్లలకి అన్ని రకాల ఆహ్లాదకరమైనటువంటి ఆట వస్తువులతో పాటు పెద్దలకి అన్ని రకాల వాకింగ్ ట్రాక్ దగ్గర నుంచి ఏదైతే మ్యూజికల్ ఫౌంటైన్ దగ్గర నుంచి అన్ని రకాల వస్తువులు ఏర్పాటు చేసి ఉన్నారు అన్నిటికీ మించి కన్యాకుమారిలో ఏ విధంగా మనం అద్భుత దృశ్యాన్ని చూస్తామో ఈ నగరవనంలో సాయంత్రం సమయంలో సూర్యాస్తమయాన్ని చూసినట్లయితే అది మరుపురాని మధురమైన అనుభూతిగా ఉంటుంది ఇక్కడే క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడే అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్ అంటే బర్తడేళ్లు కానీ ఏదైనా వివాహ ఫంక్షన్లు కానీ చేసుకోవాలంటే ఇక్కడే ఒక ఇది కూడా ఉంది ఏదైతే కమ్యూనిటీ హాల్ కూడా ఉంది చక్కటి వర్కింగ్ ట్రాక్ నెమళ్ళు ఉన్నాయి ఇక్కడే పక్షులు ఉన్నాయి కుందేళ్ళు ఉన్నాయి అన్ని రకాల జంతువులు అటవీ జంతువులు అన్ని ప్రాణులు అంతా కూడా ఉన్నాయి ఒక అద్భుతమైన ప్రాంతం ఈ ప్రాంతానికి తొందరలోనే అతి త్వరలోనే ఏదైతే ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా సిద్ధంగా పోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్ని రకాలుగా కూడా ఒక్కసారి వచ్చి విజిట్ చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ ఈ నగరవనం జిల్లాకే కాదు రాష్ట్రానికే తలమానికో ఇటువంటి అద్భుతమైనటువంటి నగరవనం మనకు సాకారం చేసిందానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అన్నింటికీ మించి పట్టుదలతో పట్టుదలతో తన సొంత ఆలోచనలతో ఈ వనాన్ని జిల్లాకి సాధించి పెట్టినటువంటి పొంగూరు నారాయణ గారికి స్థానిక ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ నగర వనం మరింత ఉజ్వలంగా వెలుగుండేదానికి శాశ్వతలు పనిచేస్తానని చెప్పని తెలియజేసుకుంటూ ఉదయగిరి శాసనసభ్యులు కాక సురేష్ గారిని మాట్లాడిన కూర్చొని కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు శ్రీ పంగు నారాయణ గారు అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కాకర్లో సురేష్ గారు సోదరమణి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు కలెక్టర్ గారు ఎస్పీ గారు ఫారెస్ట్ ఆఫీసర్స్ వేదిక మీద ఉన్న పెద్దలు ఎదురుగా ఉన్న పిల్లలు అందరికీ మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఇది నేను రోజు ఈ పొదుల్కూరు రోడ్లో నుంచి నెల్లూరు పోయేటప్పుడు చూస్తూ పోతుంటా సాటర్డే సండే హెవీ ట్రాఫిక్ ఉంటుంది పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు ఈరోజు కళ్ళారా చూశా అయితే దీంట్లో ఒక నగర వనాలు కాదు నారాయణ గారు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త పార్క్స్ నారాయణ గారు స్పెషల్ కేర్ తీసుకున్నారు ఆయన ముద్ర వేసుకున్నారు నెల్లూరులో ఆ పార్కులన్నింటినీ పునరుద్ధరించారు గతంలో పార్కుల్ని మాయం చేశారు ఈసారి పార్కుల్ని మళ్ళీ తిరిగి రివైవ్ చేశాము తెలుగుదేశం పిల్లలు అందరూ వినాలా పిల్లలు ఏదైనా ఫంక్షన్కి వస్తే బిస్కెట్లు తింటా మేము చెప్పేది కూడా వినాలా ఇప్పుడు ఏమైపోయిందంటే కాలుష్యం వల్ల ప్రపంచం గందరగోళం అయిపోతుంది దేశాలు దేశాలు కొండ చర్యలతో ఒకటి విరిగిపడి కరువులు కాటకాలు తుఫాన్లు వీటన్నిటికీ కారణం రాను మనం చెట్లు నరికేయటం ఆ పొలాల్లో ఉన్న ఇవన్నీ ఫారెస్ట్లో ఉండేవన్నీ నరికేయటం వీటి వల్ల కాలుష్యం నియంత్రించలేకపోవటం ప్రమాదకరమైన పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది ప్రపంచంలో జనాభా పెరుగుతుంది దానికి తగ్గట్టు మనం వనాలు పెంచుకోవటం లేదు అటువంటి సందర్భంలో పిల్లలందరూ పిల్లలందరూ కూడా మీ భవిష్యత్తు కోసం మీరు భవిష్యత్ తరాల కోసం చెట్లని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరూ ఎన్నో కన్ని చెట్లు నాటమనే సాటిస్ఫాక్షన్ అవసరం ఇప్పుడు చూస్తున్నాం మనం నేను నారాయణ గారి కూడా చెప్పా లేఅవుట్లు వస్తున్నాయి టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ దేనికి ఒక పార్క్ ఒక గుడి ఒక బడి చిన్న పిల్లకాయలు దానికోసం అవి కూడా లేకుండా పోతుండయి అది సంపాదించుకోండి లేఅవుట్ ప్లేసెస్ సంపాదించుకోండి ఇంకోటి ఏంటి లేఅవుట్లు నెక్స్ట్ హండ్రెడ్ ఇయర్స్ రాబోయే వంద సంవత్సరాలకు కూడా ఆడ తెలుపుతావు ఫిఫ్టీ పర్సెంట్ కూడా తెలుపుతావు ఎక్కడ నుంచి ఇక్కడి నుంచి మైపాడు రోడ్ ఎక్కడి నుంచి కోడూరు రోడ్ ఇక్కడి నుంచి బచిరీడిపడం నుంచి ఇక్కడి నుంచి తడదాకా ఎప్పుడొస్తాయి ఎంజీ బ్రదర్స్ ఒక లేఅవుట్ వేస్తున్నారు చిన్నచరుకూరు రోడ్లో ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి ఒక్క ఇల్లు రాలే ఒక్క ఇల్లు రాలే ఏమైపోతుంది గుడ్ ట్రైన్స్ ప్రొడక్షన్ ఫాలో అయిపోతుంది అది ఎక్కడో ఒక దగ్గర నారాయణ గారికి కూడా నా సబ్మిషన్ అసలు రాబోయే పది సంవత్సరాలకి ఒకసారి సబ్మిషన్ చేసుకొని దానికి సరిపోయే లేఅవుట్లకే అనుమతిస్తే ఆటోమేటిక్గా ఆ పండే పొలాలు ఆ చెట్లున్న పొలాలు అన్ని బీడులుగా మారిపోయే ప్రసక్తి లేదు రెండు ఓపెన్ స్పేస్ లేకుండా ఉండటం క్షమించడానికి నేరం ఈ రెండు కూడా నారాయణ గారి దృష్టిలో పెడుతున్నారు మంత్రి గారి దృష్టిలో రెండు ఇక్కడ కాగుటూరులో ఆరు నగర వనాలు వస్తున్నాయి ఇది ఒకటి నరసీమ రెండు ఒకటి ఇట్లా దాంట్లో కాగుటూరు సరేపల్లి కాన్స్టిటెన్సీ నాకా